పాడలేకపోయానయ్యా, నేను నెగ్లెక్ట్ చేశానయ్యా. నాకు కళ్ళున్నప్పుడు నీ వాక్యము చదవలేకపోయానయ్యా, నేను నెగ్లెక్ట్ చేశానయ్యా. నాకు ధనం ఉన్నప్పుడు ఇవ్వాలని చెప్పి నాకు ఆశ లేకపోయినప్పుడు, నాకు ధనమంతా పోయినప్పుడు ఆ ఆశ కలిగిందయ్యా, నెగ్లెక్ట్ చేశానయ్యా. Thank you. Are you neglecting the Lord? He's calling us. He's very near to you. You need to search for him when he is near to you. ఆయన ఒకవేళ నీ దగ్గర నుంచి ఆ ఆత్మను తీసేస్తే నువ్వు మరలా పొందుకోలేవు. సౌలు రాజు పరిస్థితి ఏమైందో మీరు చూశారు. నీకు సమయం ఉన్నప్పుడే దేవుని సన్నిధిలో మోకరించి పశ్చాత్తాప హృదయంతో ఆయన సన్నిధికి వచ్చినప్పుడు, అయ్యా నేను నెగ్లిజెన్స్తో ఉంటున్నానేమో, ఏదో ఒక రీజన్ చెప్తున్నానేమో, ఈ లోక ఆశల వైపు నేను నడిచిపోతున్నానేమో, ఇక లోక మాలిన్యముల వైపు నా నా మనస్సు తిరుగుతుందేమో. If you say the excuse, if the Lord start saying the excuse, we are done. మనం ఎక్స్క్యూజెస్ చెప్తుంటే యేసు ప్రభు గనక ఎక్స్క్యూజ్ స్టార్ట్ చేశాడంటే మన జీవితాలు అల్లకల్లోలం అయిపోతాయి, పరిస్థితులు తారుమారైపోతాయి. మోషేని దేవుడు పిలుచుకున్నాడు, మోషేని దేవుడు ఎన్నుకున్నాడు, ఆత్మతో నడిపించాడు. ఇశ్రాయేలు ప్రజలు తిరగబడ్డారు, గల్లంతైపోయారు. Because they neglected the Lord. They created their own idols. వారి సొంత ప్రతిమలను తయారు చేసుకున్నారు. వాక్యము ధిక్కరించారు, వాక్యాన్ని వాక్యాన్ని తిరస్కరించారు వారి జీవితాల నుంచి. They went to the self righteous mode. ఎప్పుడైతే సెల్ఫ్ రైషియస్ మోడ్లోకి వెళ్ళిపోతావో, that deception spirit is entering into you. Whatever you're doing, if you think that is a right thing, in the sight of the Lord it is not right. You are neglecting the word of God. You are neglecting His worship. You are neglecting His presence. మనం ఆఫీస్కి వెళ్ళాలంటే నైన్ అంటే ఎయిట్ థర్టీకి వెళ్ళి కూర్చుంటాం. We are neglecting the presence of the Lord. If the Lord Jesus start neglecting us, we don't know what will happen to us.
We're in the days believers are losing the faith, but the Lord is promising, I will lift you up. నిరాశ నిస్పృహలుతున్న రోజుల్లో నా జీవితంలో కార్యములు జరగట్లేదని చెప్పి నువ్వు విస్- అవిశ్వాసంతో మగ్గిపోతున్నావేమో. దేవుణ్ణి అడుగు, ప్రభా, ఏదన్నా అవిధేయత నాకు నీకు మధ్యలో ఉందా ప్రభా, అది తొలగించు. ఏదన్నా పాపం నీకు నాకు మధ్యలో ఉందా ప్రభా, అది తొలగించు. అవిధేయతను మనం తొలగించి అని చెప్పి రిపెంటెన్స్ స్పిరిట్తో ఆయన దగ్గరికి వచ్చినప్పుడు ఆయన నిన్ను అక్కరకు చేర్చుకుని నీకు అవిశ్వాస ఆ అవిశ్వాసాన్ని తొలగించడానికి విశ్వాసాన్ని కలుగు చేయవాడు నా యేసయ్య. To take out that unbelief, the Lord is going to give the belief and faith for you. Ask the Lord. కొద్ది క్షణాలు, ప్రభువా, ఈ రోజు నుంచైనా నీ యొక్క సన్నిధిని నిర్లక్ష్యం చేయనయ్యా. ఈ రోజు నుంచైనా నీ వాక్యాన్ని నేను నిర్లక్ష్యం చేయనయ్యా. ఈ రోజు నుంచైనా నీ ఆరాధనని నిర్లక్ష్యం చేయనయ్యా. There may be so many things that will come as a distractions in your life. నీ జీవితంలో డిస్ట్రాక్షన్ చేయటానికి సైతాన్ గడు రెడీగా ఉంటాడు. నీవు ఎంతగా ఆనుకొని జీవిస్తావో దేవుడు నీకు అంత సమీపంగా ఉంటానని చెప్పి ఆయన వాగ్దానం చేస్తున్నాడు. అపోస్తలుడు జాన్కి ఆయన అతి సమీపంగా ఉన్నాడు. ఎందుకంటే అపోస్తులైన యోహాను ఆయనకి సమీపంగా ఉన్నాడు. ఈ మధ్యకాల సమయం దేవుడు అడుగుతున్నాడు, What is your negligence? We heard about the dangerous things when we neglect the Lord. ఎవరినో ఏదో భయపెట్టాలని కాదు, వాక్యం హెచ్చరిస్తుంది. The word has spoken to us clearly. ఏంటి నీ నిర్లక్ష్యం? దేవుడు అడుగుతున్నాడు నిన్ను, నా బిడ్డ, నా దగ్గరికి రా. Come with the repentant spirit. Take away all those deceptions. When you come to the Lord with the repentant spirit, He is going to lift you up today. ఈ మధ్యకాల సమయం దేవుడు నిన్ను లేవనెత్తాలని చెప్పి ఆశపడుతున్నాడు. నిరాశ నిస్పృహతున్న నీ జీవితాన్ని, మోడుబారిన నీ జీవితాన్ని చిగురింప చేయాలని చెప్పి నా యేసయ్య ఈ యొక్క మధ్యకాల సమయం అందు అడుగుచున్నాడు. Thank you, Lord. Thank you for your word. Let this word abide in their hearts, Father Lord. ఈ వాక్యాన్ని వారి జీవితంలో.